నేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అకరుణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
డ్యాన్స్ కాలేజీ ప్రిన్సిపల్ అయిన మరొక ప్రత్యేక అతిథిగా డాక్టర్ రైవతి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పేరు?
ఆర్య.
అచ్చా, మీ గురుగారి పేరు?
రాజలక్ష్మి.
అచ్చా, ఏ పాట మీద మీరు పర్ఫార్మ్ చేశారు? ఉం, ఏ పాట మీద చేశారు?
పలుకే బంగారం.
Very nice. ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? ఎక్కడెక్కడ చేశారు?
అచ్చా అచ్చా. డ్యాన్స్లో మీకు ఏ- ఏవేవి వస్తుంది? ఏ డ్యాన్స్ వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం ఏవేవి వస్తుంది?
కూచిపూడి.
అచ్చా, ఏ ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Third.
Third class. ఈరోజు ఎలా అనిపించింది? ఈరోజు మీరు పర్ఫామ్ చేస్తుంటే అందరూ మెచ్చుకున్నారు, బాగా పర్ఫామ్ చేశారు అన్నారు చాలామంది. ఎ- ఎలా అనిపించింది? అచ్చా, ఇంకా మ్, మీకు డ్యాన్స్లో ఏవేవి వస్తుంది? ఆ, డ్యాన్స్ కాకుండా వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది? పెయింటింగ్, చెప్పండి.
సింగింగ్.
సింగింగ్, ఇంకా పెయింటింగ్, డ్రాయింగ్, స్కేటింగ్ వస్తుందా అవన్నీ? Okay, very nice. మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమి అవ్వాలనుకుంటున్నారు?
Scientist.
Scientist, very nice. గట్టిగా చెప్పండి.
Scientist.
అచ్చా, ఎస్. మీ పేరు, మీ గురుగారి పేరు?
రాజలక్ష్మి.
ఓకే
నేను పాట పాడతాను.
ఓకే ఓకే.
జస్ట్ ఇప్పుడే.
ఈరోజు ఏ పర్ఫామ్ చేశారు మీరు?
సింగింగ్.
సింగింగ్ పర్ఫామ్ చేశారు. ఎన్ని పాటలు పాడారు?
మూడు.
అచ్చా, గతంలో కూడా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా?
మ్యామ్ దగ్గరనే పర్ఫామ్ చేశాను.
అచ్చా అచ్చా. సింగింగ్ కాకుండా మీకు ఏమేమి వస్తుంది వేరే యాక్టివిటీస్? డ్యాన్స్ కానీ?
డ్యాన్స్.
డ్యాన్స్లో ఏమేమి?
ఆర్ట్.
అచ్చా, ఆర్ట్.
డ్యాన్స్ అంటే రెగ్యులర్ మామూలుగా వేసేది.
ఓకే
అండ్ ఆర్ట్ నేను మామూలుగా పెన్సిల్ ఆర్ట్ వేస్తాను.
ఓకే. డ్యాన్స్లో ఏవేవి వస్తుంది మీకు డ్యాన్స్లో?
నార్మల్ డ్యాన్స్.
అంటే కూచిపూడి, భరతనాట్యం, క్లాసికల్. అచ్చా, పాటలు ఇందాక ఏవే పాటలు పాడారు? కొంచెం ఒక థర్టీ సెకండ్ ఒక బిట్ పాడండి
పిడికిట తరంబరాల పెళ్లి కూతురు, కొంత పడమరలే నవ్వేని పెళ్లి కూతురు.
గట్టిగా గట్టిగా.
పిడికిట తరంబరాల పెళ్లి కూతురు, కొంత పడమరలే నవ్వేని పెళ్లి కూతురు. బిరుదూదినప్పుడే పెళ్లి కూతురు, విభు బిరుదిచ్చినదిగో పెళ్లి కూతురు. పిడికిట తరంబరాల పెళ్లి కూతురు, కొంత పడమరలే నవ్వేని పెళ్లి కూతురు. పిడికిట తరంబరాల పెళ్లి కూతురు, కొంత పడమరలే నవ్వేని పెళ్లి కూతురు.
సూపర్. ఈరోజు మీకు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? సింగింగ్ పాడుతుంటే అందరికి బాగా నచ్చింది. How do you feel about this beautiful moment?
Nice.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
Singer and doctor.
అచ్చా, మీ ఇప్పుడు ఎడ్యుకే ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది మీది?
Doctor.
లేదు, ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు?
Nine.
అచ్చా, మీ మీ గురుగారు, మీ పేరెంట్స్ కోఆపరేషన్ ఎలా ఉంది మీకు?
Nine.
అచ్చా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించిందండి. ఎలా ఉందంటే నాకు లోపల నుంచి ఒక ఉల్లాసంగా, ఉత్సాహంగా, చాలా ఆనందంగా అనిపించింది.
ఈ- ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సంస్థ వారికి, గురువు గారికి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వీళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి.
అచ్చా,
ముందుగా రాజలక్ష్మి మేడము, ఆమె వీళ్ళకి ట్రైనింగ్ చాలా బాగా ఇస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు.
ఎస్ ఎస్
చాలా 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 బాగుంది.
అచ్చా, వీళ్ళ డ్రీమ్ డాక్టర్ అంటున్నారు. మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
డెఫినెట్లీ అండి, వాళ్ళు ఏమనుకుంటే అది చేయడం మా అదృష్టం అనుకోవాలి.
సూపర్. ఇప్పుడు ఉన్న రంగంలో వీళ్ళు ఇంకా రంగ కంటిన్యూ చేస్తారా మీరు?
నేను వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నేను కంపల్సరీ కంటిన్యూ చేస్తాను. వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఇద్దరం కలిసి ఎప్పుడు వాళ్ళు సపోర్టివ్గా ఉంటాం.
అచ్చా, వీళ్ళు డ్యాన్స్ ట్రైనింగ్ ఇంకా సింగింగ్ ట్రైనింగ్ కానివ్వండి, ఇంకా అది క్లాసెస్ ఇంకా ఎడ్యుకేషన్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు ఇప్పటివరకు?
బ్యాలెన్స్ అంటే స్కూల్ టైం టేబుల్ పట్టుకుంటాము, దాన్ని సెపరేట్ చేసి స్ప్లిట్ చేసుకుంటూ ముందుకు వెళ్తాం.
ఓకే మేడం, ఒకటే మాట, ఈరోజు మీ పిల్లల పర్ఫార్మెన్స్ అందరికీ బాగా నచ్చింది, బాగా మెచ్చుకున్నారు. యాజ్ అ మదర్గా మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఇంకా బాగా వృద్ధిలోకి రావాలని ఆ, ఎప్పుడు నా బ్లెస్సింగ్స్ వాళ్ళకి ఇస్తాను.
ఇంత అద్భుతమైన క్రమశిక్ష ఎలా ఇచ్చారు మేడం? ప్రతి ఒక్కరు అన్- అన్- అన్ని విధాలుగా మెచ్చుకున్నారు. వీళ్ళకి పర్ఫార్మెన్స్తో పాటు వీళ్ళ వీళ్ళ బిహేవియర్ కానీ అందరు మెచ్చుకున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా బాగా అనిపిస్తుందండి. వాళ్ళు ప- చే- స్కూల్ నుంచి రాగానే ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది అంతే. అంత ఫైవ్ మినిట్స్ గ్యాప్లో స్నాక్ తినేసి మ్యామ్ కాల్ చేస్తారు, ప- ప- నేర్చుకుంటారు కూడా.
Thank you madam, thank you madam.